హాయ్ ఫ్రెండ్స్, నేను Harika, internationally certified yoga trainer. ఈరోజు మనం చర్మ సౌందర్యానికి సంబంధించి కొన్ని ముఖ్యమైన యోగాసనాలు చూద్దాం. మన స్కిన్ ఎప్పుడైనా సరే లోపల నుంచి ఆరోగ్యంగా ఉంటేనే బయటకి ఆకర్షణీయంగా కనిపిస్తుంది, ఆకర్షణీయంగా అందంగా కనిపిస్తుంది. స్కిన్ సెల్స్ అనేవి ఆరోగ్యంగా ఉండాలంటే ఫస్ట్ మనం ఫాలో అవ్వాల్సిన రూల్స్ ఏంటంటే హైడ్రేషన్. ఖచ్చితంగా వాటర్ తాగుతూ ఉండాలి. రోజంతా కొంచెం కొంచెం వాటర్ తాగుతూ ఉండాలి. ఈ రోజుల్లో మనం ఇగ్నోర్ చేసే పని ఏంటంటే వాటర్ తాగటం. వాటర్ చాలా తక్కువ తాగుతూ ఉంటాం. వాటర్ తాగటం, అలాగే ఫ్రెష్ ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ చక్కగా తినటం, అలాగే జంక్ ఫుడ్ అనేది అవాయిడ్ చేయటం, ఆయిల్ స్పైసీ ఎక్కువ ఉన్న ఫుడ్స్ అనేవి అవాయిడ్ చేయటం, ఇలాంటివన్నీ కూడా మనం రూల్స్ ఫాలో చేయాలి. ఇంకొకటి ఏంటంటే ముఖ్యమైన విషయం డైజెషన్. అరుగుదల అనేది చక్కగా ఉండాలి. అరుగుదల చక్కగా ఉండకపోయినా కూడా దాని యొక్క ప్రభావం మనకి చర్మం మీద పడుతుంది. కాబట్టి డైజెషన్ ప్రాబ్లమ్స్ అనేవి లేకుండా చూసుకోవాలి. డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉంటే ముందు దాని మీద ఫోకస్ చేయాలి. తర్వాత మనం తీసుకోబోయే జాగ్రత్త స్ట్రెస్. స్ట్రెస్ లెవెల్స్ అనేవి ఎక్కువగా ఉన్నా కూడా మనకి దాని యొక్క ప్రభావం చర్మం మీద పడుతుంది. చర్మం డల్గా ఉండటం, మృత కణాలు తొలగిపోకుండా ఉండిపోవడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. దానివల్ల కూడా చర్మం డల్గా ఉంటుంది. సో స్ట్రెస్ లెవెల్స్ అనేవి బ్యాలెన్స్ చేసుకోవాలి. మనం ఈ యోగాసనాలు ప్రాణాయామాలు చేయడం వల్ల ఏమవుతుందంటే స్ట్రెస్ లెవెల్స్ అనేవి చక్కగా బ్యాలెన్స్ అవుతాయి. తర్వాత శరీరంలో ఉన్న టాక్సిన్స్ అనేవి రిలీజ్ అయిపోతాయి, ఆక్సిజన్ లెవెల్స్ ఇంప్రూవ్ అవుతాయి, బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది, హార్మోనల్ చేంజెస్ ఏవైతే ఉంటాయో అవి ఇంబ్యాలెన్స్ అవ్వకుండా చక్కగా బ్యాలెన్స్డ్గా ఉంటాయి. కాబట్టి ప్రతిరోజు కనుక మనం యోగాసనాలు ప్రాణాయామాలు మనం రెగ్యులర్ లైఫ్లో ఒక 30 to 40 minutes కనుక మనం పెట్టుకున్నామంటే ఇలాంటి చేంజెస్ అనేవి రోజు జరగటం వల్ల శరీరం స్కిన్ లేయర్స్, డెర్మిస్, ఎపిడెర్మిస్, ఈ లేయర్స్ అనేవి ఉంటాయి. ఈ లేయర్స్ అనేవి ఎప్పటికప్పుడు మలినాలను క్లియర్ చేసేసుకుంటూ స్కిన్ చర్మం అనేది హెల్దీగా కనిపిస్తుంది, అలాగే ఆరోగ్యంగా కనిపిస్తుంది. ఇలాంటి రూల్స్ ఫాలో చేస్తూ యోగాసనాలు కూడా చేస్తూ ఉన్నామంటే మన చర్మం కలర్ ఏదైనా పర్వాలేదు, ఆరోగ్యంగా లోపల నుంచి ఆరోగ్యంగా ఉంటే మాత్రమే బయటికి ఆకర్షణీయంగా కనిపిస్తుంది. కాబట్టి మనం ఇలాంటి రూల్స్ అన్ని ఫాలో చేస్తూ యోగాసనాలు ప్రాణాయామాలు రెగ్యులర్గా చేసుకున్నాము అంటే ఆటోమేటిక్ మన స్కిన్ లేయర్స్ అనేవి చక్కగా క్లీన్ అయిపోతూ ఉంటాయి, మలినాలను బయటికి పంపించేస్తూ ఉంటుంది, ఆకర్షణీయంగా అందంగా కనిపిస్తుంది, అలాగే ఫిట్గా ఎనర్జెటిక్గా కూడా కనిపిస్తుంది. ముందుగా మనం యోగాసనాలు చేయడానికి ముందు ఒక ప్రాణాయామం, ఒక బ్రీతింగ్ చేద్దాం, ఒక బ్రీతింగ్ యాక్టివిటీ చేద్దాం. ముందుగా ఇలా సుఖాసనంలో కూర్చోవాలి, స్ట్రైట్గా కూర్చోవాలి ఈజీగా. ఇప్పుడు శ్వాస తీసుకోవాలి. శ్వాస తీసుకోవడం నిదానంగా 1 2 3 4 ఆపాలి.
1 2 3 4. మళ్ళీ అలాగే వదలాలి. 1 2 3 4. దీనివల్ల ఏంటంటే మనకి స్ట్రెస్ లెవెల్స్ అనేవి బాగా కంట్రోల్ అవుతాయి, ఆక్సిజన్ సప్లై అనేది ఇంప్రూవ్ అవుతుంది, అలాగే ప్లెజెంట్గా ఉంటుంది మనకి. సో మళ్ళీ ఇంకొకసారి చేద్దాం. ఫస్ట్ స్ట్రైట్గా కూర్చోవాలి, శ్వాస తీసుకోవాలి, శ్వాస తీసుకుంటూ ఉండాలి. 1 2 3 4. స్టాప్. 1 2 3 4. రిలీజ్. 1 2 3 4. ఈ రకంగా ఇలా ఒక 5 సార్లు. ఇప్పుడు 4 నెంబర్స్ చేస్తాము, తర్వాత 6 నెంబర్స్ వరకు పెంచుకోవచ్చు. అయితే శ్వాస తీసుకోవడం, బ్లాక్ చేయటం, మళ్ళీ రిలీజ్ చేయటం, దీని మీదే మనం కాన్సన్ట్రేట్ చేస్తూ నిదానంగా నెంబర్స్ కౌంట్ చేసుకుంటూ చేయాలి. ఈ యాక్టివిటీ చేయటం వల్ల చాలా హెల్తీగా ఉంటుంది మనకి. తర్వాత మనం చేయబోయే ఆసనం చక్రాసనం. ఇప్పుడు మనం చక్రాసనం చేద్దాం. దీనికి ముందుగా నేల మీద ఇలా పడుకోవాలి స్ట్రైట్గా. తర్వాత రెండు కాళ్ళు ఇలాగా బెండ్ చేయాలి. అలాగే రెండు చేతులు ఈ రకంగా, మన అరిచేతులు ఫ్లోర్ మీద ఉండాలి. తర్వాత నిదానంగా శ్వాస తీసుకుంటూ ఇలా మళ్ళీ అంతే నిదానంగా వెనక్కి, తర్వాత చేతులు, తర్వాత కాళ్ళు ఇలా రిలీజ్ చేయాలి. రిలాక్స్ అవ్వాలి. ఇలా శాంతి ఆసనంలో రిలాక్స్ అవ్వాలి. తర్వాత మనం చేయబోయే రెండో ఆసనం యోగ ముద్ర. దీనికి ఇలా చక్కగా సుఖాసనంలో కూర్చోవాలి. చేతులు ఇలా నిదానంగా ఈ రకంగా వెనకాలకి లాక్ చేయాలి. లాక్ చేసి ఫస్ట్ స్ట్రైట్గా ఉండాలి. తల మెడ స్ట్రైట్గా పెట్టాలి. నిదానంగా ఇలా మళ్ళీ అంతే నిదానంగా పైకి. అయితే ఇది మనం శ్వాసతో చేద్దాం. ఇప్పుడు స్ట్రైట్గా కూర్చోవాలి, చేతులు రెండు వెనక్కి లాక్, వెనక్కి లాక్ చేశాక స్ట్రైట్గా ఉండాలి. తల మెడ. ఫస్ట్ శ్వాస తీసుకోవాలి, శ్వాస వదిలేస్తూ ముందుకి, మళ్ళీ శ్వాస తీసుకుంటూ నిదానంగా పైకి. ఇలా ఒక 3 సార్లు వరకు చేయొచ్చు. శ్వాస తీసుకోవడం, శ్వాస వదలటం చక్కగా బ్యాలెన్స్డ్గా చేసుకోవాలి. అలాగే మనం కిందకి వెళ్ళినప్పుడు బ్రీతింగ్ బ్లాక్ చేయకూడదు, ఈజీగా శ్వాస తీసేసుకోవచ్చు. మళ్ళీ పైకి వచ్చేటప్పుడు శ్వాస తీసుకుంటూ వెనక్కి రావాలి. ఈ రకంగా మనం శ్వాస మీద కాన్సన్ట్రేట్ చేస్తూ చక్కగా ఈ యోగ ముద్ర ఒక 3 సార్లు నుంచి 5 సార్ల వరకు చేసుకోవచ్చు. ఇప్పుడు మనం చేసిన 2 ఆసనాలు చాలా జాగ్రత్తగా చేయాలండి.
హై బీపీ, లో బీపీ ఉన్న వాళ్ళు అసలు చేయకూడదు. చక్రాసనం చేయటానికి ముందు కొన్ని ఆసనాలు వేయాలి, అలాగే రిలీజ్ చేసిన తర్వాత కూడా కొన్ని ఆసనాలు వేయాలి. ఇలాంటి జాగ్రత్తలన్నీ తీసుకొని మాత్రమే ఈ ఆసనంలోకి వెళ్ళాలి. ఈ ఆసనంలోకి వెళ్ళటానికి చాలా కేర్ఫుల్గా, ఎందుకంటే ఈ ఆసనం వేసినప్పుడు మనకి చేతుల మీద అలాగే పాదాల మీద బ్యాలెన్స్, మన వెయిట్ మొత్తం పడుతుంది. కాబట్టి వెన్నుపూస సమస్య ఉన్న వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఈ ఆసనం వేయకూడదు. అలాగే స్టొమక్కి సంబంధించిన ఏమైనా అల్సర్స్ కానీ అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కూడా ఈ ఆసనాలు వేయకూడదు. కాబట్టి ఇలాంటి జాగ్రత్తలన్నీ తీసుకోవాలి. ఎవరికైనా ఇలాంటి సమస్యలు ఉండి ఈ ఆసనాలు వేయాలి అనుకుంటే మటుకు దానికి సంబంధించిన ప్రొఫెషనల్ సహాయం తీసుకొని నిదానంగా దానికి ముందు చేసే ఆసనాలు నిదానంగా ప్రాక్టీస్ చేస్తూ ఈ ఆసనంలోకి వెళ్ళటం అనేది ఉత్తమం. ఇలాంటి జాగ్రత్తలన్నీ తీసుకుంటూ ఈ ఆసనాలు వేయండి, లేకపోతే వేరే సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. మరొక మంచి ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. Thank you.